మాజీమంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. రాచరికంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. సికింద్రాబాద్ అనేది ఒక చరిత్ర. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన సికింద్రాబాద్ పేరు తొలగించే కుట్ర జరుగుతుంది. అనేక చారిత్రాత్మక ప్రదేశాలు ఉన్నాయి. మా సంస్కృతి, మా సాంప్రదాయంపై కుట్ర జరుగుతుంది. ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలన. ఎవర్ని అడగకుండా తొమ్మిది రోజుల్లో డీలిమిటేషన్ చేశారు. కనీసం మేయర్, అధికారులకు కూడా తెలియకుండా చేశారు. సికింద్రాబాద్ పేరుతో కార్పొరేషన్తో ఏర్పాటు కోసం ఉద్యమం కొనసాగిస్తాం. శాంతియుత ఉద్యమంతో ఉద్యమ కార్యాచరణ ప్రణాళిక ప్రకటిస్తాం. ప్రభుత్వం ఈ విషయంలో పునరాలోచించాలి. సికింద్రాబాద్ పేరు తీసిస్తే మేము మల్కాజిగిరి అని చెప్పుకోవాలా? రేవంత్ రెడ్డికి దమ్ముంటే హైదరాబాద్ పేరు తొలగించాలి. ముఖ్యమంత్రి భాష సరిగా లేదు. ఇష్టానుసారంగా సీఎం వ్యవహరిస్తున్నారు. అందరి అభిప్రాయం తీసుకుని ముందుకు వెళతాం.
అన్ని అసోసియేషన్లకు वो एसोसिएशन के प्रेसिडेंट से रिक्वेस्ट है, మీరు కూడా ఇవాళ నుంచి అందరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పండి. आप लोग भी ప్రెస్ वालों को बुला के बोलो, అందరు కూడా చెప్పండి, అందరు కూడా ప్రెస్ నోట్ ఒకటి పంపి. సికింద్రాబాద్ చరిత్రని, సికింద్రాబాద్ సంస్కృతి సాంప్రదాయాలని, హిస్టారికల్ చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు ఒక చరిత్ర ఉంది, క్లాక్ టవర్కు ఒక చరిత్ర ఉంది, లష్కర్ బోనాలకు ఒక చరిత్ర ఉంది, arts and science college Mahabub college కానీ, దీంతో పాటు బొల్లారం రాష్ట్రపతి గారు విడిది చేసేటువంటి రాష్ట్రపతి భవన్ కానీ, రెండోది బల్కంపేట ఎల్లమ్మ దేవాలయం, మాంకాళి దేవాలయం, గణేష్ టెంపుల్, ఇసంగంజ్ మోండా మార్కెట్, గాంధీ హాస్పిటల్, ఇవన్నీ ఏంటంటే చరిత్రలో ఉన్నటువంటి ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళుగా చరిత్ర. ఇది దగ్గర దగ్గర రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్. మీకు ఈ చరిత్రను మారుస్తా, నేను రాచరిక పాలన కొనసాగిస్తా అంటే ఎవరు ఊరుకోనికే సిద్ధంగా లేరు.
కొంచెం మైక్రో డౌన్ చేయరా, మీదకి వచ్చేసి.
అసలు నువ్వు రెండు సంవత్సరాలలో వచ్చి నువ్వు ఏం చేసినావు చెప్పు ఫస్ట్. అంతేగాని పేర్లు మారుస్తా. జంట నగరాలు అంటే ట్విన్ సిటీస్, ట్యాంక్ బండ్ అటువైపు హైదరాబాద్, ఇటువైపు సికింద్రాబాద్. హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజిగిరి పేర్లు పెడతామంట.
మేము ఏ పేర్లు పెట్టుకుంటే మాకు అభ్యంతరం లేదు. సికింద్రాబాద్ పేరు ఉండాలి. సికింద్రాబాద్ జిల్లా పెడతారా, సికింద్రాబాద్ కార్పొరేషన్ పెడతారా, లష్కర్ జిల్లా పెడతారా, లష్కర్ కార్పొరేషన్ పెడతారా, అది పెట్టే వరకు సికింద్రాబాద్ ప్రజలందరూ రాజకీయాలకు అతీతంగా స్వచ్ఛంద సంస్థలు, యువకులు, విద్యార్థులు, మేధావులు, అడ్వకేట్లు, డాక్టర్లు ప్రతి ఒక్కరం కూడా ఏదైతే వ్యాపార సంస్థలు ఉన్నాయో, మోండా మార్కెట్ కానీ, పాట్ మార్కెట్ కానీ, బోయిన్పల్లి మార్కెట్ కానీ, ఇక్కడ ఉన్న జనరల్ బజార్ కానీ, గోల్డ్ స్మిత్ కానీ, ఎన్ని వ్యాపార సంస్థలు ఉన్నాయో అందరూ కూడా స్వచ్ఛందంగా సికింద్రాబాద్ పేరే ఉండాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. అందుకే పదకొండవ తేదీన లీ ప్యాలెస్లో మీటింగ్ ఉంది. ఆ రోజు కార్యాచరణ ప్రకటిస్తాం. ఫస్ట్ కార్యక్రమం మాత్రం పదిహేడవ తేదీన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఒక శాంతియుతమైనటువంటి rally, Prashanth theatre, clock tower Secunderabad, Manju theatre, అక్కడి నుంచి ప్యారడైజ్, గాంధీ స్టాచ్యూ వరకు ఆ శాంతియుతమైనటువంటి ర్యాలీ. ఈ ప్రభుత్వం వెంటనే విత్డ్రా చేసుకొని సికింద్రాబాద్ పేరుని మరి వాళ్ళు ఒక కార్పొరేషన్, ఒక జిల్లాగా ఏర్పాటు చేస్తే మాకేం అభ్యంతరం లేదు. కానీ పేరు మారుస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదు. ఇది ఇక్కడ పుట్టిన బిడ్డలుగా రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు అందరినీ కూడా రమ్మని చెప్పి మేము కోరుతున్నాం. ఇక్కడ పుట్టిన బిడ్డలుగా అందరము ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని చెప్పి మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తాం.